ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. సాక్షాత్తు బ్రహ్మస్వరూపం, చతుర్వేదములకు నిలయం చతుర్ముఖ రుద్రాక్ష. మానసిక ఒత్తిడిని తగ్గించాలన్నా, జ్ఞాన సంపదను పెంచాలన్నా, విద్యలో విజయం సాధించాలన్నా, ఆర్థికంగా స్థిరపడాలన్నా చతుర్ముఖ రుద్రాక్షను ధరించాలి. బిఎస్కేవి ప్రసాదరావు సిద్ధాంతి.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. మనం ఈ రోజునే రుద్రాక్షల గురించి తెలుసుకుందాము. రుద్రాక్షలు, రుద్రాక్ష మాల, రుద్రాక్ష మాల యొక్క ప్రయోజనాల గురించి తెలుసుకుందాము. రుద్రాక్షల వాటి వృత్తాన్ని గురించి నేను వేరే చెప్పనక్కర్లేదు. కారణం ఏంటంటే సనాతన ధర్మం తెలిసిన ప్రతి వాళ్ళకి, హిందూ ధర్మం తెలిసిన ప్రతి వాళ్ళు కూడా రుద్రాక్ష అంటే ఏమిటో తెలుసు, దాని పుట్టు పూర్వోత్తరాలు కూడా గురించి కూడా తెలుసు. కాబట్టి ఈ రోజుని మనము రుద్రాక్షమాలలు ఎన్ని రకములు, రుద్రాక్షలు ఎన్ని రకములు, వాటి ప్రయోజనం ఏమిటి, మూడు వాటిని ఏ విధంగా భద్రపరచాలి, నాలుగు వాటిని ఏ విధంగా శుద్ధి చేయాలి, ఐదు రుద్రాక్షమాలలు ఎన్ని రకములు, ఆరు మేరువ అంటే ఏమిటి, వీటి గురించి మనం ఈ రోజుని తెలుసుకుందాము. అంటే రుద్రాక్షలు అసలు ఎన్ని రకాలు ఉన్నట్టయితే రుద్రాక్షలు నాకు తెలుసున్నంత వరకు కూడా ఇరవై నాలుగు ముఖముల వరకు ఉన్నాయంటారు. ఏకముఖి అంటే ఒక ముఖము, ద్విముఖి రెండు ముఖాలు, త్రిముఖి మూడు ముఖముల రుద్రాక్ష, చతుర్ముఖి నాలుగు ముఖముల రుద్రాక్ష, పంచముఖి ఐదు ముఖములు, షణ్ముఖి ఆరు ముఖములు, సప్తముఖి ఏడు ముఖములు, అష్టముఖి ఎనిమిది ముఖములు, నవముఖి తొమ్మిది ముఖములు, దశముఖి పది ముఖములు, ఏకాదశముఖి పదకొండు ముఖములు, ద్వాదశముఖి పన్నెండు ముఖములు, త్రయోదశముఖి పదమూడు ముఖములు, చతుర్దశముఖి పద్నాలుగు ముఖములు, పంచదశముఖి పదిహేను ముఖములు. ఇలా మనం కౌంట్ చేసుకున్నట్టయితే ఇరవై నాలుగు ముఖముల వరకు ఉన్నాయండి. ఇంకా చాలామంది నూట ఎనిమిది ముఖాలు కూడా ఉన్నాయంటారు. దీనితో పాటు గౌరీ శంకర్ అనే రుద్రాక్ష కూడా ఉందంటారు. గౌరీ శంకర్ రుద్రాక్ష సాక్షాత్తు కూడా పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక, వాళ్ళు సాక్షాత్తు కూడా పార్వతీ పరమేశ్వరులు అంటారు. ఇక పై వాటి అన్నిటిలో కూడా మనకు చాలా సులువుగా లభ్యమయ్యేది పంచముఖి రుద్రాక్ష, అంటే ఐదు ముఖముల రుద్రాక్ష మనకి లభ్యమవుతుంది. అయినట్టయితే ఈ యొక్క రుద్రాక్షల యొక్క ప్రయోజనముల గురించి మనం ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఒక రుద్రాక్షకి కూడా భగవంతుడు ఒక ప్రయోజ ప్రయోజనాన్ని ఇచ్చాడు. సృష్టిలో ఉన్న ప్రతి వస్తువుకి కూడా భగవంతుడు ఏదో ఒక ఉపయోగం ప్రయోజనం ఇచ్చాడు. అయితే ఇందులోనూ మన జీవిత సమస్యలన్నిటికీ కూడా ఈ యొక్క రుద్రాక్షలో ఆన్సర్ ఇస్తాయండి, పరిష్కారాలు ఇస్తాయి. మనకి జీవితంలో ఏ సమస్య ఉన్నప్పటికైనా సరే రుద్రాక్షను ధరిస్తే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. ఆ యొక్క రుద్రాక్షతో పాటు తద అధిష్టాన దేవత ఆ యొక్క మంత్రాన్ని కూడా మనం జపం చేయాలి. జపం చేసి మనం సాధన చేసినట్టయితే సాధన చేయముర నరుడా సాధ్యము కానిది లేదు అని అంటారు. మనకి సాధ్యం కానిది ఏముండదు. ఆ యొక్క రుద్రాక్ష మనకి అటువంటి ఉపయోగము మనకి ప్రయోజనకారి అవుతుంది. మనం ఈ రోజుని చతుర్ముఖ రుద్రాక్ష గురించి మనం చెప్పుకున్నాము. అన్ని ముఖాల గురించి మనం చెప్పుకోలేము. చతుర్ముఖ రుద్రాక్ష ఈ రోజుని అది ఎందుకు ఎన్నుకున్నానంటే అది సాక్షాత్తు కూడా బ్రహ్మస్వరూపము, అందుకే నేను దాన్ని ఎన్నుకున్నాను. చతుర్ముఖ రుద్రాక్షలో నాలుగు ముఖాలు ఉంటాయండి. ఈ నాలుగు ముఖాలు కూడా సాక్షాత్తు కూడా బ్రహ్మస్వరూపము. ఈ యొక్క చతుర్వేదములకు ప్రతీక అంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము వీటికి ప్రతీక. ధర్మ, అర్థ, కామ, మోక్షములకు కూడా ఇది ప్రతీక. ధర్మం తెలుపుతుంది, అర్థం తెలుపుతుంది, కామం మోక్షం కూడా తెలుపుతుంది. ఇది దీనికి ప్రధాన దేవత బ్రహ్మదేవుడు. సాక్షాత్తు కూడా బ్రహ్మదేవుడే ఈ యొక్క రుద్రాక్షని మనం చెప్పక తప్పదు. అయితే దీనిని పాలించే గ్రహం ఏంటంటే మూ బుధుడు. బుధుడు అన్నట్టు మెర్క్యూరీ. అంటే ఇక్కడ జ్ఞాన సంపద ఉంది వీటికి, మెర్క్యూరీ అన్నమాట. అయితే ఈ యొక్క రాశి చక్రంలో బుధునికి స్వక్షేత్రములైన మిథున రాశి, కన్యారాశులు ఉంటాయి. ఈ మిథున రాశి, కన్యారాశుల వాళ్ళు దీనిని పెట్టుకుంటే మంచిది. తర్వాత బుధుని యొక్క నక్షత్రం ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రంలో పుట్టిన వారు కూడా ఈ యొక్క రుద్రాక్షని ధరించవచ్చు. ఈ రుద్రాక్ష ధారణ వలన జ్ఞానము పెరుగుతుంది. అంటే జ్ఞానము, విజ్ఞానము పెరుగుతుంది, మామూలు లోక జ్ఞానం పెరుగుతుంది, ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది, పారమార్థిక జ్ఞానం కూడా పెరుగుతుంది మనకి. తర్వాత డిప్రెషన్, మానసిక ఒత్తిడిని ఈ యొక్క రుద్రాక్ష ధరించడం వల్ల మనకి కంట్రోల్ అవుతుంది అని నేను బల్లగుద్ది చెప్తున్నాను. ఇది అనుభవంలో నేను చూశాను. నేను చాలామంది చేత ధరింపజేసి వాళ్ళ యొక్క అనుభవాన్ని పురస్కరించుకుని మీకు చెప్తున్నాను. వాళ్ళ యొక్క రెఫరెన్స్ మనకు అక్కర్లేదు. మీరు కూడా ఒక ధరిస్తే ఒకసారి ధరిస్తే మీకు చాలా చాలా మంచి కలుగుతుంది. తర్వాత చదువు బాగా వస్తుందండి. ఈ యొక్క రుద్రాక్ష ధరించడం వల్ల మనకి ఎడ్యుకేషన్ చాలా బాగా వస్తుంది. ఎడ్యుకేషన్లో డల్ అయిన వాళ్ళకి ఈ యొక్క చతుర్ముఖ రుద్రాక్షని ధరించినట్టయితే వీళ్ళకి ఆటోమేటిక్గా లైన్లో పడిపోతారు. తర్వాత వీళ్ళకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా వీళ్ళ సక్సెస్ రేట్ బాగుంటుంది చతుర్ముఖ రుద్రాక్ష ధరించడం వల్ల. వీళ్ళకి శాస్త్రవేత్తలు అవుతారు, గాయకులు అవుతారు, తర్వాత నటులు అవుతారు, రచయితలు అవుతారు, టీచర్స్ అవుతారు. అంటే ఇంతమందిని తయారు చేసే కెపాసిటీ ఈ యొక్క చతుర్ముఖ రుద్రాక్షకి ఒక్కదానికే ఉంది అని నేను చెప్తున్నాను. తర్వాత ఫైనాన్షియల్ సపోర్ట్ చాలా బాగుంటుంది. వ్యాపారస్తులకి కూడా ఈ చతుర్ముఖ రుద్రాక్ష పెట్టుకోవచ్చు, తన మెడలో ధరించవచ్చు, భుజానికి కుడి భుజానికి ధరించవచ్చు. లేదు అన్నట్టయితే మణికట్టుకి అంటే రిస్టుకి, అంటే వీళ్ళు ఇది వాచి పెట్టుకుంటారు కదా, అక్కడ కూడా ధరించవచ్చు. లేదా అన్నట్టయితే తన వ్యాలెట్లో పెట్టుకోవచ్చు, క్యాష్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. కానీ శ్రద్ధగా పూజ చేయాలి, ప్లస్ మంత్రాన్ని మటుకు ఉపాసన చేయాలి. చేస్తే ఫలితం బాగుంటుందన్నమాట. తర్వాత కమ్యూనికేషన్ స్కిల్ చాలా బాగా ఉంటుంది ఈ యొక్క రుద్రాక్షను ధరించినందువల్ల. ఏ రుద్రాక్ష? చతుర్ముఖ రుద్రాక్ష. ఇది సాక్షాత్తు కూడా బ్రహ్మస్వరూపం. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, నెక్స్ట్ ధర్మార్థ కామ మోక్షములను ఇస్తుంది ఇది. తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఏమిటంటే జ్ఞానాన్ని పెంపొందింపజేస్తుంది, కమ్యూనికేషన్ స్కిల్ ఇస్తుంది. ఇటువంటి రుద్రాక్షలు మనకు అందించిన భగవంతునికి శతకోటి ధన్యవాదములు, శతకోటి నమస్కారములు సమర్పిస్తాను నేను. మానవాళి యొక్క ఉపయోగార్థం భగవంతుడు సృష్టించిన చతుర్ముఖ రుద్రాక్ష చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే దీనిని ధరించేటప్పుడు ఏమి చేయాలి అన్నట్టయితే బ్రహ్మ మంత్రం లేదు సరస్వతీదేవి మంత్రం లేదు దక్షిణామూర్తి మంత్రాన్ని జపించాలి. నియమితబద్ధంగా నియమబద్ధంగా రోజుకి ఉదయం నూట ఎనిమిది, సాయంత్రం నూట ఎనిమిది సార్లు జపించినట్టయితే, అది కూడా గురుముఖంగానే మంత్రం తీసుకోండి. మీరు ఆ పుస్తకాల్లో చూసాం, ఈ వీడియోలో చూసాం, యూట్యూబ్లో చూసాం, అది మటుకు పనికి రాదు. మీకు మీ గురువు గారు చతుర్ముఖ రుద్రాక్షకి ఏ మంత్రము పట్టిస్తుందో అది మీకు చెప్తారు. మంత్రం అన్నది కూడా మీ యొక్క జాతకానికి అరవనవ్వాలి. అరవనైన బీజాక్షరాలు మీకు ఇస్తారు, అది మీరు జపించండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. మీకు సాధన చేయండి, సాధ్యము కానిది ఏమీ లేదు. అయితే ఇటువంటి రుద్రాక్షని మనం భద్రపరచాలి అంటే జాగ్రత్త పెట్టాలి. ఏ విధంగా జాగ్రత్త పెట్టాలి అన్నది మీకేమైనా తెలుసా? అందరూ ఏదో మాల వేసుకుంటారు, తీసేస్తారు, పాడేస్తారు, అది కాదు. ఏ విధంగా భద్రపరచాలంటే జప అనంతరం మనం జపం చేసాం జపం చేసాం జప అనంతరం రాగి గిన్నెలో కానీ వెండి గిన్నెలో కానీ బంగారు గిన్నెలో కానీ మాత్రమే భద్రపరచాలి.
తర్వాత స్టీల్ గిన్నె, ఇనుప గిన్నె, ప్లాస్టిక్ గిన్నెలో భద్రపరచకూడదు, దానిని స్టోర్ చేయకూడదు. అందుకే మీరు ఒక ఇత్తడి బాక్స్ పెట్టుకోండి, లేదంటే రాగి బాక్స్ పెట్టుకోండి, వెండి బాక్స్, బంగారు బాక్స్ ఏదైనా పెట్టుకోండి. అందులో మటుకు మీరు ఆ యొక్క దాన్ని జపం అయ్యాక దాన్ని అందులో జాగ్రత్త పెట్టండి. చాలా చాలా మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే స్టీల్ దాంట్లోనో, ఇనుప దాంట్లోనో, ప్లాస్టిక్ దాంట్లోనో మీరు భద్రపరచకూడదు. ఇది జ్ఞాపకం ఉంది కదా మీకు. నెక్స్ట్ రుద్రాక్షమాలలు ఏ విధంగా శుద్ధి చేయాలి అంటే మనకి మన శరీరానికి మాల తగిలినప్పుడు కొన్నాళ్ళకి అది అపవిత్రం అవుతుంది. దాన్ని శుద్ధి చేయాలంటే ఏ విధంగా శుద్ధి చేయాలి అన్నట్టయితే సుమారు ఆరు నెలలకు ఒకసారైనా, ఏడాదికి ఒకసారైనా మనం శుద్ధి చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. దానికి మళ్ళీ కూడా పునరుజ్జీవం వస్తుంది. ఏ విధంగా శుద్ధి చేయాలి అన్నట్టయితే పంచామృతములు లేదా ఆవు పాలు ఆవు నెయ్యితోటి శుద్ధి చేయాలండి. పంచామృతాలతోటి కానీ ఆవు పాలు ఆవు నెయ్యితో కానీ శుద్ధి చేయాలి. అది శుద్ధి చేశాక తర్వాత దానిని విభూదిలో ముంచాలి. అంటే విభూతితోటి విభూది విభూది జల్లాలి, విభూతిలో ముంచాలి. ముంచినట్టయితే అది ప్యూరిఫై అయిపోతుంది. నెక్స్ట్ నువ్వుల నూనెతో కూడా శుద్ధి చేయవచ్చు. ఎందుకంటే మాలలో కొన్నాళ్ళకి పెలుసెక్కిపోతాయి కాబట్టి, ఇరిగిపోతాయి కాబట్టి నువ్వుల నూనెతో కూడా శుద్ధి చేయవచ్చు. తర్వాత విభూతిలో ఉంచాలి. తర్వాత శుద్ధి చేసేటప్పుడు బంగారు వెండి గిన్నెలు మాత్రమే ఉపయోగించాలి. మట్టి గాజు గిన్నెలు కూడా ఉపయోగించవచ్చు. అంటే ఇప్పుడు మన పాలతో కానీ పంచామృతాలతో కానీ ఆవు నెయ్యి, ఆవు పాలు వీటితో శుద్ధి చేసేటప్పుడు వెండి బంగారు గిన్నెలు లేదా మట్టి గాజు గిన్నెలే ఉపయోగించాలి. రాగి గిన్నె ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకూడదు. ప్లాస్టిక్ గిన్నె ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకూడదు. కానీ భద్రపరిచేటప్పుడు మటుకు రాగి గిన్నెలో భద్రపరచవచ్చు. శుద్ధి చేసేటప్పుడు మటుకు రాగి గిన్నెలో శుద్ధి చేయకూడదు. ఇది ఒక్కటి తెలుసుకోండి. అయితే ఇక నెక్స్ట్ రుద్రాక్షమాల జపం చేసే మాల వేరు, ధారణ మాల ధరించే మాల వేరు, రెండుగా పెట్టుకోండి. మీరు జపం చేసే మాల అన్నట్టయితే మటుకు మనకి జపానికి ఉపయోగించుకోండి, ధరించే మాల ధరించడానికి ఉపయోగించుకోండి. ధరించే మాలలో జపం చేయకూడదు, జపం చేసిన వాళ్ళని ధరించకూడదు. మీకు అర్థమైంది కదా. ఇక రుద్రాక్షమాలలో ఎన్ని రకాలు వాడుకోవచ్చు అంటున్నారు చాలామంది. అన్నట్టయితే దీనికి ఒక ప్రమాణం అనేది ఉందో లేదో తెలియదు, కానీ నాకు తెలుసున్నంత వరకు నేను మీకు చెప్తున్నాను. నూట ఎనిమిది పూసలు, అది మాల, మాల పూర్ణమాల. నూట ఎనిమిది ప్లస్ మేరు ఉంటుంది. అంటే నూట ఎనిమిది బీడ్స్ విత్తనాలు ఇలా ఉంటాయి. దానికి పైన మటుకు శిఖరాన్న మటుకు మేరు, దాన్ని మేరు అంటారు, మేరు పూస అంటారు. ఈ పూసల కంటే కొంచెం పెద్ద పూస మేరు పూస. మనం జపం చేసేటప్పుడు ఇలా సర్క్యులేట్ చేసి మళ్ళీ మేరు తగలని మళ్ళీ వెనక్కి రావాలి, అది మేరువు. నూట ఎనిమిది ప్లస్ ఒక మేరువు అంటే పూర్ణమాల. యాభై నాలుగు ప్లస్ ఒకటి అర్ధమాల, సగమాల. ఇరవై ఏడు ప్లస్ ఒకటి అంటే నక్షత్రమాల, ప్లస్ పద్దెనిమిది ప్లస్ ఒకటి అష్టాదశమాల, పద్దెనిమిది మాల. తర్వాత తొమ్మిది ప్లస్ ఒకటి నవగ్రహమాల. ఈ యొక్క మాలలు ప్రస్తుతం ఇన్ని రకాలు. కొంతమంది ఎనభై నాలుగు బీడ్స్ అంటున్నారు, కొంతమంది ఇరవై ఐదు అంటున్నారు, రకరకాలు అంటున్నారు. కానీ ఏది ఎలా ఉన్నప్పటికైనా సరే మీకు భక్తి ప్రధానము. నెక్స్ట్ మేరు తప్పనిసరిగా ఉండాలి. మేరు అన్నట్టయితే మెయిన్ పూస. మేరు ఈ యొక్క మాల కంప్లీట్గా మాల పెట్టేసి మేరు కూడా పెట్టాలి. మేరు పెట్టకపోతే ఆ మాల పనికిరాదు. ఇది జపమాల. జపమాల మటుకు ధరించడానికి పనికిరాదు. ధరించిన మాల జపానికి పనికిరాదు. మేరు అంటే నూట ఎనిమిది పైన ఉండేది. దీని గురించి, ఈ మేరు గురించి ఇంకా వివరాలు కావాలంటే మీకు దగ్గరలోని మీ గురుదేవులను కానీ, సద్బ్రాహ్మణులను కానీ, లేదంటే పురోహితులను కానీ, శివాలయంలో ఉండే అర్చక స్వాములను కానీ మీరు అడగండి. లేదా అన్నట్టయితే ఫోన్ చేసి నన్ను అడిగినప్పుడుగానా నేను తప్పనిసరిగా మీకు చెప్తాను. నేను చెప్తానికే ఉన్నాను, కానీ పబ్లిక్లో మనకి చెప్పకూడదు. కొన్ని కొన్ని విషయాలు, కొన్ని సీక్రెట్స్ ఉంటాయి, మరుగు ఉంటాయి. నెక్స్ట్ ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అన్నట్టయితే సిల్క్ థ్రెడ్తోనే కట్టండి మాల. మాల పూస పూస గట్టిగా కట్టద్దు. గట్టిగా కడితే పెలుసెక్కిపోయి ఇరిగిపోతుంది. అందుకు లూజుగానే ఉండేలా కట్టాలి. కట్టినట్టయితే మంచిది. మీకు రాగి తీగతో కానీ, బంగారు తీగతో కానీ, వెండి తీగతో కానీ కట్టుకోవచ్చు. అందులో ఏమాత్రమూ ఇబ్బంది లేదు. లేదు దారంతోనే కానీ మొలతాడుతో కానీ కట్టాలన్నట్టయితే సిల్క్ తాడుతో కడితే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత జపమాలను ధరించిన వారు కంపల్సరీగా ఏదో ఒక మంత్రాన్ని ఉపాసన చేయాలి. రుద్రాక్షమాలను ధరించినప్పుడు పంచాక్షరి మంత్రాన్ని చెయ్యాలి. లేదా అన్నట్టయితే ఒక్కొక్క రుద్రాక్షకి ఒక మంత్రం ఉంటుంది కాబట్టి ఆ మంత్రాన్ని ఉపాసన చేసినట్టయితే మటుకు ఈ యొక్క రుద్రాక్షకి ప్రాణ ప్రతిష్ఠ మీరు చేసిన వాళ్ళు అవుతారు. ప్రాణ ప్రతిష్ఠ చేసిన రుద్రాక్షకి అది మనకి రిజల్ట్ ఇస్తుంది. కాబట్టి మీరు మట్టుకు ఏదో ఒక మంత్రాన్ని ఉపాసన చేయండి. మీరు ఒక్కసారి మాల ధరించినట్టయితే, మీరు మంత్రాన్ని జపం చేసినట్టయితే, మాల ధరిస్తే, మంత్రం జపిస్తే ఆ మూల శక్తి, ఆ యొక్క మంత్రశక్తి మీకే తెలుస్తుంది. ఆ యొక్క రుద్రాక్ష యొక్క శక్తి మీకు తెలియాలంటే దాన్ని ధరించాలి. మనకి పంచదార యొక్క తీపిదనం తెలియాలంటే పంచదారం తినాలి. అదేవిధంగా కాకరకాయ యొక్క చేరు తినాలంటే కాకర చేరు మనకి తెలియాలంటే కాకరకాయని తినాలి. అదేవిధంగా ఒక పదార్థం ఒక రుచి తెలియాలంటే ఆ పదార్థం తినాలి. అదేవిధంగా ఈ యొక్క మాల యొక్క శక్తి, రుద్రాక్ష యొక్క శక్తి మనకు తెలియాలంటే ఆ రుద్రాక్షను ధరించండి. ధరిస్తే మీకు అన్ని విధాలు కూడా మంచి కలుగుతుంది. మీరు పవిత్రులు అవుతారు, పవిత్రాత్మలు అవుతారు అన్నమాట. మీకు ఎల్లవేళలా బాగుంటుంది. అయితే ఈ రోజుని మనం చతుర్ముఖ రుద్రాక్ష గురించి చాలా గొప్పగా చెప్పుకున్నాము. మీ పిల్లలు చదువులో వెనకబడినట్టయితే, మీ పిల్లలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళాలి అని మీరు తలంచుకున్నట్టయితే, మీ పిల్లలు ఐఏఎస్ కలెక్టర్లు, ఐపీఎస్ కలెక్టర్లు, ఐపీఎస్లు అవ్వాలనుకుంటే, మీ పిల్లలు బిట్స్ పిలానీలు వాటిలో చదవాలనుకుంటే, మీ పిల్లలు మీకు పేరు ప్రఖ్యాతులు తేవాలనుకుంటే తప్పనిసరిగా చతుర్ముఖ రుద్రాక్షను ధరించండి, ధరింప చేయండి. ధరింపజేసి మీ గురువుల చేత సరస్వతి మంత్రాన్ని లేదా బ్రహ్మ మంత్రాన్ని, దక్షిణామూర్తి మంత్రాన్ని ఉపాసన చేయించండి. రిజల్ట్ మీరుకే తెలుస్తుంది. నేను, నా పేరు, నా యొక్క రూపం మీ గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోతుంది, నిలిచిపోవాలి. మీ అందరికీ నేను ఒక మంచి చేయాలని ఈ యొక్క వీడియో పెట్టాను. కాబట్టి ఈ రోజునే అయితే మీకు ఎక్కడ దొరుకుతుందండి, ఎవరిస్తారన్నట్టయితే ఇది క్వాలిటీ ఎలా తెలుస్తుందంటే, క్వాలిటీ తెలియటానికి ఏమీ ప్రమాణాలు ఏమీ లేవు. రకరకాల ప్రమాణాలు ఉన్నాయి కానీ అన్నీ కూడా ఏమీ పనిచేయట్లేదు. నెక్స్ట్ ఎవరు ఒరిజినల్ ఇస్తారో అన్నట్టయితే మటుకు నాకు తెలియదు. అయితే మీకు సాధువులు గుళ్ళ దగ్గర కూర్చున్న సాధువులు ఉంటారు, ఆ సాధువులను అడిగి తెలుసుకోండి. లేదా అన్నట్టయితే మీరు దేవాలయాలు ఏ కాశీయో అయోధ్యో లేదంటే నేపాలో ఎటువంటి వెళ్ళినప్పుడు మీరు తెలుసుకోండి. తెలుసుకుని మీరు చేసుకోండి. ఏది ఏమైనప్పుడైనా సరే ఆ యొక్క రుద్రాక్ష నీటిలో వేసి మునగాలి. మునిగినట్టయితే దాని లైఫ్ ఉంటుంది, తేలితే లైఫ్ ఉండదు అని అంటారు. అది ఎంతవరకు నిజం అనేది నాకు మటుకు తెలియదు. కాబట్టి మీరు ఒరిజినల్ రుద్రాక్షను తెప్పించుకోండి, మీరేమో సాధన చేయండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది, మీకు లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ప్లస్ సరస్వతి కటాక్ష కృపా కటాక్ష వీక్షణాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.